Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన మసాలా కాజుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తినే మసాలా కాజును బయట మార్కెట్లో కొనకుండా అదే టేస్ట్తో ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట మార్కెట్లో మసాలా కాజు రేటు చాలా ఎక్కువగా ఉంటుందండి. అలా కాకుండా కాజును కొని ఇంట్లోనే సింపుల్గా మనం మసాలా కాజును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో ఎవరైనా ఇంట్లోనే ఈజీగా ఈ మసాలా కాజును ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మసాలా కాజును ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇందులోకి మసాలాను ప్రిపేర్ చేద్దామండి. మసాలా కోసం ఒక బౌల్ని తీసుకొని దాంట్లో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ నుండి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ లేదా రుచికి సరిపడా సాల్ట్. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ కారం వేస్తున్నానండి. స్పైసీగా కావాలనుకునేవారు కారం కొంచెం ఎక్కువగా లేదంటే తగ్గించైనా వేసుకోవచ్చండి. Half teaspoon chaat masala, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, కొద్దిగా బ్లాక్ సాల్ట్, కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడెక్కాక కాజుని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కాజులను కలుపుతూ అవి మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. కాజులు దోరగా వేగి ఇలా కొంచెం రంగు మారాక స్టవ్ ఆఫ్ చేసి కాజులని ఒక బౌల్లోకి తీసుకోవాలి. కాజులని ఇలా ఫ్రై చేసి మసాలా కలిపి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. మార్కెట్లో ప్యాకెట్లలో దొరికే జంక్ ఫుడ్కు బదులుగా ఇంట్లోనే మనం ఇలా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా హైజీనిక్గా ప్రిపేర్ చేసి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ ఇవ్వచ్చండి. కాజులను ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పొడిని వేసుకొని మసాలా పొడి అంతా అన్ని కాజులకు బాగా పట్టేలా కలుపుకోవాలి.
వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారాక సర్వ్ చేస్తే క్రిస్పీగా అయ్యి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి కాజు మసాలాని ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. క్రిస్పీగా, స్పైసీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.